ఏ అమ్మాయి దగ్గర ఆగాలనిపించలేదు, నీ దగ్గర ఆగాలనిపించింది. డైరెక్ట్ వాళ్ళకే డౌట్ వచ్చేస్తుంది, వాళ్ళే మనం చూస్తున్నారు డైరెక్ట్ కన్నా. మీతో మాట్లాడచ్చా two minutes? Hey guys, welcome back to my YouTube channel. Royal Enfield rally కూడా అవుతుంది ఈరోజు. గైస్, హ్యాపీ independenceday అందరికీ. ఈరోజు August fifteenth అనమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము మా స్కూల్కి అయితే పోతున్నాం. ఇంకా అక్కడ మార్చ్ పాస్ట్ అవన్నీ అవుతుంటాయి కదా. సో మా స్కూల్లో మొత్తం ఈవెంట్స్ అన్నీ మీకు షూట్ చేసి అయితే వీడియో చూపిస్తాను. అండ్ ఈరోజు డే మొత్తం మేము ఎట్లా స్పెండ్ చేస్తాం ఏంది అనేది మొత్తం డీటెయిల్గా మీరు ఈ వ్లాగ్లో అయితే చూడొచ్చు August fifteenth సందర్భంగా. ఫైనల్లీ మన ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్, అంత పెద్ద లాంగ్ రైడ్ ఏం కాదు, బట్ ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్ అంటాను అంతే. చలో గైస్, ఇంకేం లేట్ చేయకుండా బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's roll the intro. Guys, finally fuel up అయితే అయిపోయింది. నేనైతే బీచ్ రోడ్ వైపు నుంచి వస్తాను. వీళ్ళకి ఫ్యూయల్ కొట్టించుకోవడానికి సైడ్ కాపమంటే వీళ్ళు ఎవడెవడు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలీదు. నేను కరెక్ట్ ఫ్యూయల్ కొట్టించుకున్నవాడికి అలా మిషన్ అయితే పని చేయలేదు, వీళ్ళు ఎటో సర్దేశారు. సర్లే పోతే పోయారని చెప్పానని ఇంకో బీచ్ రోడ్ నుంచి అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం, ఏ సంథింగ్ ఈవెంట్స్ అవుతుంటాయి కదా సరదా చూపిద్దామని చెప్పానని నేను ఇంకా బీచ్ రోడ్ అయితే వచ్చేసాను. సో ఇక్కడ నుంచి నేను డైరెక్ట్ స్కూల్కి పోతా ఇక్కడ నుంచి వెళ్ళి. బట్ నాకు తెలిసి ఖాళీ అయితే ఉండదు, damn sure, I know that. Oh fuck guys, చూసిరా అంత పెద్ద లైన్ ఉందో. ఒడియమ్మ, ఇప్పుడు ఈ లైన్ అంతా తప్పించుకుని పోవాలి మనం. మా ఇంకా అట్లా చూసాడు. గైస్ చూసిరా అంత పెద్ద లైన్, ఎంత పెద్ద ఇల్లు జెండా ఉందో.
చలో గైస్ మనం డైరెక్ట్ స్కూల్ దగ్గర కలుద్దాం. గైస్ ఫైనల్లీ మనం స్కూల్కి అయితే ఎంట్రీ ఇచ్చేసాం.
నాకన్నా ముందు వచ్చావు కదా అనుకున్నాను.
ఉండి బండి పెట్టుకుని వచ్చేస్తాను గైస్. బండి పెట్టడానికి అయితే నాకు తెలిసి ప్లేస్ ఉన్నది. యా
అయితే చెప్పు అన్యా చెప్పు.
గోప్రో అయితే వడ్డీ అమ్మ నేను షూట్ చేసుకుని రావాలి కదరా మరి. ఇలా ఒక్కడిని వచ్చాను బీచ్ రోడ్ నుంచి.
వెళ్ళు ర్యాలీకి, బీచ్ రోడ్లో అవుతుంది ఇప్పుడు చేస్తారు మీరు.
ర్యాలీకే మళ్ళీ ఇప్పుడు ఆ ర్యాలీకి ర్యాలీకి ఎట్లా ఏమి ఉండదురా. అలాగే ఇంకా చూస్తున్నాను ఎవరైనా వస్తారేమో అని చెప్పి ముందుగానే కెమెరా ఆన్ చేసి ఉంచుతాను అక్కడ. ఎందుకు అరే మా వ్యూవర్స్ అడుగుతున్నారు డ్రగ్స్ సప్లయర్ ఎక్కడ ఉన్నాడని.
స్టార్ట్ కాదురే బొటేకండి.
The pride of Saint Aloysius is the marchpast. Marching is more than just about steps and formation. In fact, it is a beautiful portrayal of discipline, unity, harmony, and grace. As every step taken, the lady in yellow, green and gold is our famous captain, G S S Anish, and his assistant, G. Vijayani. Together with their team, by the ladies scout in the formation and stepped away in the comfort zone to achieve their target. Musical cadet which is our country's organization which recruits cadets from high school, colleges and universities all over India.
చెప్పాలి కొంచెం fast.
This group of cadets are placed.
On చేయరా ఈడొక ఎర్రి కుక్క.
ఇప్పుడు కాగితే ప్రొటెక్ట్ అన్న దండ
ఎక్కడ దెంగ బ్యాండ్ వాళ్ళ దగ్గర దెంగ పెట్టి సాక్స్లు.
ఎంత
ఇగో ఏ ఉదయం ఆవిడ అన్నాడు రా.
గంజాయి బాగా
ఆన్ చేసాను చూడు.
అప్పుడు దెంగేస్తాం.
ఎవడాడు? గంజా అమ్ముకున్నాడు, గంజా కొట్టినాడా?
ఏది మొఖం చూస్తుంది కదరా.
చూడు చూడు.
దెంగే నాకు బాగాలేదు.
కలద్దలేరా ఇంకా బాగుంటావు. కలద్దలే కదా ఒకసారి నీ ఫోన్ ఇరా.
గైస్ ఇందాక వీళ్ళతో వీళ్ళు లెటర్ ఇద్దామని చెప్పానని వీళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఆ క్లిప్ అవుట్ పెడతాను చూడండి వెనకాల నుంచి. అమ్మ బాబోయ్ ఎంత స్టంట్ అయ్యారు అనుకున్నావు. హెల్మెట్ తీసి వెళ్ళాను అప్పటికే వాళ్ళ దగ్గరికి. ఎక్స్క్యూజ్ మీ అనగానే అమ్మ మాయమైపోయారు. ఇప్పుడు ఈ లెటర్ ఎవరికి ఇవ్వడానికి ఎవరు వర్తి అనిపించట్లేదు. అలా అయితే ఎవరు డిజర్వ్ అనిపించ
మనం హోటల్కి వెళ్తాం, హోటల్ అమ్మాయి ఉంటుంది, దాన్ని నేను అడుగుతాను పదరా.
ఎవరు డిజర్వ్ ఎవరు డిజర్వ్గా లేరు ఈ ఈ ఏమంటారు ఈ డైలాగ్ వాళ్ళకి తీసుకోవడానికి.
వాళ్ళు ఎవరు సరిపోరురా.
చిన్నోళ్ళు అయిపోయారు ఈ డైలాగ్ అందరూ.
అలా ఎవరు
మాయ వాళ్ళు హాయ్ చెప్తున్నారా?
హాయ్ చెప్తున్నారా?
డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి పోదాం కదా.
పద.
అమ్మా డైరెక్ట్ వాళ్ళకే డౌట్ వచ్చేస్తుంది, వాళ్ళే మనం చూస్తున్నారు డైరెక్ట్గా. మీతో మాట్లాడచ్చా టూ మినిట్స్? హాయ్ చెప్పావు కదా అందుకే. బేసిక్ ఈరోజు ఇండిపెండెన్స్ డే కదా, ఇది మొత్తం ఈ రోడ్ అంతా ఎత్తుకుంటున్నాను అనమాట. ఏ అమ్మాయి దగ్గర ఆగాలనిపించలేదు, నీ దగ్గర ఆగాలనిపించింది. So
అర్థమైందా? August fifteen సడన్గా అందరికీ ఫ్రీడమ్, మరి మీతో మాట్లాడే ఫ్రీడమ్ నాకు ఎప్పుడు వచ్చింది? అప్పుడు ఇస్తాం. నేను దీనికి ఏ లుక్ చెప్పాలి?
how's the line?
ఎలా ఉందని అడుగుతున్నాను.
ఎక్కడ ఏ కాలేజ్? ఎక్కడ చూసినట్టుంది నిన్ను? ఎక్కడ చూసినట్టుంది? నన్ను చూసావా లేదంటే హాయ్ చెప్పినావు కదా,
పరిచయం ఉందా? ముందు పరిచయం ఉందా?
మరి హాయ్ చెప్పు.
అటు వచ్చిన చూసావా?
చలో, nice to meet you. Guys చూసారు కదా ఆ అమ్మాయితో ఎట్లా మాట్లాడే, మా పోయి ఏదో అలా మాట్లాడేసామంతే. తనైతే లైన్ ఫుల్ ఇంప్రెస్ అయి ఇంప్రెస్ అయిపోయింది గైస్. ఛార్జింగ్ అయిపోయింది లిటరల్లీ తన దగ్గర ఉన్నప్పుడే. తనైతే గేర్లు ఎక్కిపోయింది అనమాట లైన్కి. మీకు మళ్ళీ ప్లే చేస్తాను చూడండి ఆ పైన లైన్. ఏదో అలా రాసాను ఇండిపెండెన్స్ డేకి సరదాగా, అది ఏమవుతుందో ఏంటా అని చెప్పానని ఇంక అలా ఏదో సక్సెస్ అయిపోయింది.
ఏ ఒక్కొక్కరు నా అంత హైట్ ఉన్నారా. ఫైనలీ మా ఇండిపెండెన్స్ డేకి అయితే ఇట్లా అయిందనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు గైస్? ఒక్కొక్కరు మీరు ఎవరెవరు చూస్తున్నారో వీడియోస్, మీరు ఏ స్కూల్ నుంచి చూస్తున్నారో కొంచెం కామెంట్ చేస్తే నాకు కూడా కొంచెం తెలుస్తుంది. అంటే ఆ పర్టికులర్ స్కూల్ నుంచి మాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు సో అండ్ సో అని చెప్పి. ఇఫ్ ఆ స్కూల్ కానీ నాకు దగ్గరగా అనిపించింది అంటే మీరు నాకు మీరు మీరు కానీ నాకు ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అయ్యారంటే మీ స్కూల్కి నేను మీటప్కి అయితే వస్తా డెఫినెట్గా. రియాక్షన్ వీడియోస్కైనా వస్తాను మీ స్కూల్కి. స్కూల్ ఆర్ కాలేజ్ ఎవరు అయితే వీడియో చూస్తున్నారో మీ కాలేజ్ ఆర్ స్కూల్ కామెంట్ చేయండి. చలో guys, that's it for today. ఈ వీడియో ఇంకా ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. I hope మీరు అంద మీరు ఈ వీడియో మొత్తం ఎంజాయ్ చేసి ఉంటారు. నా వాయిస్ మీద ఎంజాయ్ చేసేస్తారు లేండి మొత్తం అంతా, నాకు తెలుసు అది. చలో గైస్, వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. Madarā Bobby signing off.